కమిట్మెంట్, చిత్తశుద్ధి, ఒక నిబద్ధత అన్నది కూడా రాజకీయాల్లో చాలా వరకు పోయిందనే చెప్పాలి. నేను మిమ్మల్ని చూస్తున్నాను, 2011లో మీరు వైఎస్ఆర్సీపీలో చేరారు. ఇప్పుడు 2024 అంటే 14 ఏళ్ళు దాదాపు, 13 ఏళ్ళు, 13 ఏళ్ళుగా మీరు ఆ పార్టీలోనే ఉన్నారు, ఆ పార్టీనే నమ్ముకున్నారు. కానీ గత కొంతకాలంగా చూసుకుంటే 5-6 ఏళ్ళుగా, 7-8 ఏళ్ళుగా ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ, ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, మంత్రి పదవి ఇవ్వలేదని ఒకళ్ళు, లేకపోతే నన్ను గుర్తించలేదని ఒకళ్ళు, నియోజకవర్గానికి టిక్కెట్ ఇవ్వలేదని మరొకళ్ళు, ఈ రకంగా పార్టీ ఫిరాయింపులు చేస్తున్నారు. దీని గురించి మీరు ఒపీనియన్ సార్. అంటే ఈ సందర్భంగా ఈ ఎలక్షన్స్లో మీ పార్టీ నుంచి చాలామంది వెళ్ళిపోయారు, తెలుగుదేశం పార్టీ నుంచి మీ పార్టీలో కూడా చాలామంది వచ్చారు. ఎలా సార్ ఇలా పార్టీ ఫిరాయింపులు జరగటం ఎలా నమ్ముతారు మీరు?
అంటే ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, నేను 2011 నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. దాదాపుగా 13 సంవత్సరాలు పూర్తయింది. ఇది 14వ సంవత్సరం. ఈ 14 సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా అయ్యో జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఎందుకు అడుగులు వేశాననేటువంటి బాధ నాకు ఏ రోజు కలగలేదు. ఆ కలిగించేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించలేదు. వ్యక్తిగత కారణాలు, పదవి వ్యామోహాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీఫామ్ ఇస్తే ఎమ్మెల్యేలు అయ్యాం, ఈరోజు ఈ స్థాయికి ఎదగగలిగాం. ఆ తర్వాత మంత్రులు కావచ్చు, రకరకాలైనటువంటివి ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటిది. కానీ వీళ్ళు బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి బీఫామ్తో మనం ఎమ్మెల్యేలు అయ్యాం కదా అనేటువంటి మూలాలను మరిచిపోయి మాకింకా ఉన్నతమైనటువంటి పదవులు ఇవ్వలేదనేటువంటి అత్యాశ. అంటే మనిషికి ఆశ ఉండొచ్చు, అత్యాశ కూడా ఉండొచ్చు. ఇది దురాశ. దురాశకు వెళ్ళిపోయేటువంటి వాళ్ళు తప్ప, అత్యాశ ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నేను ఆశపడుతున్నాను, నాకు ఈ పదవి ఇవ్వమని కూడా తప్పులేదు. ఆశపడ్డం తప్పులేదు, అత్యాశపడ్డం తప్పులేదు. ఈ దురాశ పడినటువంటి వాళ్ళు నిలవలేక దుర్మార్గంగా వెళ్ళిపోతున్నారు. కాబట్టి దురాశ పరుల గురించి మనం పట్టించుకోవాల్సినటువంటి అవసరం లే. నేను మరలా మీకు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకులను నమ్ముకొని ఏ రోజు రాజకీయాలు చేయాలా, ఏ రోజు పాలన గురించి ఆలోచన చేయాలా. జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నది ప్రజలని. కాబట్టి ఆ ప్రజలు అనేటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకున్న రోజులు నాయకుల అవసరం అనేటువంటిది పెద్దగా జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఈ మధ్య చూసాం, కొంతమంది తాత్కాలికంగా విభేదించిన కొద్ది రోజుల్లోనే మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమని అన్నారంటే వాళ్ళలో వెంటనే రియలైజేషన్, అరే మనం ఇది కోల్పోయాము, ఇక్కడ కోల్పోయాము అనేటువంటిది గ్రహిస్తున్నారు. కాబట్టి ఇది సమాజమే జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకునేటప్పుడు నాయకుల రాకపోకల వల్ల పెద్దగా ఇబ్బంది ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి ఢోకాను కలగదు.
కానీ మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, దురాశ పరులు ఇలా చేస్తారని. సో ఈ దురాశ పరులు అన్ని పార్టీల్లో ఉంటారు కదా, అంటే ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి వెళ్ళే వాళ్ళు దురాశ పరులు, ఆ పార్టీ దురాశ పరులు ఈ పార్టీలోకి వచ్చారు.
ఉంటారు.
సో ఎలా నమ్ముతారు సార్ మీరు ఇక్కడ వాళ్ళని అక్కడ వాళ్ళని ఎలా నమ్ముతారు?
మీరు ఏ రోజైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఆ సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి చెప్తున్నాం. ఆ పార్టీ వాళ్ళు మా దగ్గరికి వస్తే ఆ పార్టీ అని మేము చూడలేదు. ఎవరు వచ్చినా, ఏ పార్టీ వాడు వచ్చినా, రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ శాసనసభ్యుడిగా వస్తే ఆదరించారు, శాసనసభ్యుడిగా ఉన్నటువంటి పనులు చేశారు. ఒక శాసనసభ్యుడు తన నియోజకవర్గ సమస్యలను తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రాగానే అతన్ని ఆ పార్టీ వెలివేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారని చెప్పి ముద్ర వేశారు. వాళ్ళకి పార్టీ కండువా కప్పడం కానీ, లేదా వాళ్ళకి సంబంధించి మా దగ్గర కూర్చోబెట్టుకోవడం కానీ, ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గతంలో మాట్లాడాడో ఆ మాటకి కట్టుబడి పనిచేశాడు తప్ప ఆ మాటని పక్కన పెట్టి పనిచేసినటువంటి నేపథ్యం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, చెయ్యడు. అందుకనే మా దగ్గర నుంచి వాళ్ళు వెళ్ళి కండువాలు కప్పుకున్నారు తప్ప వాళ్ళు వచ్చి మా దగ్గరికి వచ్చి కండువాలు కప్పుకోవడం కానీ ఆ పరిస్థితి రాలేదు. ఈ రోజు ఎన్నికలు వచ్చాయి కాబట్టి బహుశా ఎవరెవరికి టికెట్లు ఇవ్వాలనేటువంటిది వాళ్ళ స్థాయిని బట్టి టికెట్లు కేటాయించవచ్చు.
Okay, Janasena party, Telugu Desam party కలిసి పొత్తు పెట్టుకొని మీకు వ్యతిరేకంగా పోటీ చేస్తున్నారు. ఇప్పుడు ఎలక్షన్ చాలా టఫ్ ఫైట్ అని చాలామంది అంటున్నారు. ఈసారి ఎలక్షన్ ఎప్పట్లాగా ఉండబోట్లేదు అన్నది కూడా అన్ని చోట్ల సర్వత్రా వినిపిస్తున్న ఒక మాట. సో janasena ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది ఫస్ట్ క్వశ్చన్. దానికి అనుసంధానంగా షర్మిల గారు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చారు, ఇక్కడ రాజకీయం చేస్తున్నారు. సో షర్మిల గారి ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా? janasena, తెలుగుదేశం, కాంగ్రెస్ షర్మిల గారి నాయకత్వంలో ఇవన్నీ వస్తున్నాయి. ఏమంటారు సార్ మీరు? What you say about this election?
అంటే సాధారణంగా janasena గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఏ వ్యక్తినైతే నమ్మి ఆయన వెంట నడిచినటువంటి జనం ఉన్నారో, ఎక్కడికి వెళ్ళినా సీఎం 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 అని చెప్పి పాపం నినదించారో వాళ్ళందరికీ నిద్ర పట్టనటువంటి పరిస్థితి ఈరోజు chandrababu, ఈరోజు pawan kalyan గారు తీసుకొచ్చారు. pawan kalyan లాంటి వ్యక్తి రాజకీయాల్లో కొనసాగాల్సినటువంటి అవసరం ఉందా లేదా అనేటువంటిది రేపు ప్రజలు మరలా నిర్ణయిస్తారు. అంటే ఒక పార్టీని పెట్టి కొంతమందిని సమీకరించి ఈ పార్టీని హోల్సేల్గా నేను chandrababu నాయుడికి అమ్మేస్తానని చెప్పేటువంటి వ్యక్తి అసలు ఈ రాష్ట్ర రాజకీయాలకు పనికొస్తాడా అనేటువంటిది ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి సమస్య. 2014లో కానీ, 2019లో కానీ, 2024లో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్పష్టమైనటువంటి మాట చెప్పాడు. మేము ఎవరితో పొత్తులుండము, మేము ఏకంగా ఒక్కటంటరిగా వస్తామని, మేము ఒంటరిగా పోటీ చేస్తున్నాం. ఒక స్పష్టమైనటువంటి వాగ్దానం, ఒక స్పష్టమైనటువంటి సమాధానం, ఒక ప్రతి దాంట్లో ఒక స్పష్టత, ఈవెన్ అప్పీల్లో కూడా ప్రజల దగ్గర నుంచి ఆశీస్సులు అడిగేటప్పుడు కూడా ఒక స్పష్టత. మీ కుటుంబాలకి నా ప్రభుత్వంలో మేలు జరిగింది అని భావిస్తేనే నాకు ఓటు వేయండి అని ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మొట్టమొదటగా అడిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతవరకు ఎవరూ ఆ ప్రయత్నం చేయలేదు. అన్ని పార్టీలు, ఈరోజు తెలుగుదేశం కావచ్చు, janasena కావచ్చు, ప్రత్యక్షంగా ఒక జాతీయ పార్టీ కావచ్చు, పరోక్షంగా ఇంకొక జాతీయ పార్టీ కావచ్చు, వీళ్ళందరూ కలిసి వీళ్ళందరి ఆలోచన ఏమిటంటే మేము గెలవాలనేటువంటి ఆలోచన ఎవ్వరిలో లేదు.
జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలా, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అంటే ఒక వ్యక్తిని ఓడించడానికి ఇంతమంది సమైక్యంగా పనిచేస్తున్నారంటే ఆ వ్యక్తి ఎంత బలవంతుడైతే ఇంతమంది మనందరం కలిసి పోరాడాలనుకుంటాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి బలం ఏందనేటువంటిది ఈరోజు వీళ్ళ కలయిక, వీళ్ళ అపవిత్ర కలయిక, దీని ద్వారా ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి సంకేతం వెళ్తుంది. వీళ్ళు ఎవ్వరు అవసరంలే, జగన్మోహన్ రెడ్డి గారికి మనమండగా నిలుస్తామని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నది ప్రజల ఆశీస్సులు, ఆ దేవుడి దీవెనలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఎన్ని రకాలు వచ్చినా, ఎంతమంది కలిసి వచ్చినా, నేను మరలా చెప్తున్నా, 2024లో తిరుగులేనటువంటి విజయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సాధించి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం ఖాయమనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సో షర్మిల గారి ఇంపాక్ట్ కూడా ఉండదంటారు ఎక్కడ?
ఎవరిది పనిచేయదు. షర్మిలమ్మ కానీ ఈరోజు అందరూ తాపత్రయపడుతున్నారు పాపం. పురంధరేశ్వరమ్మ ఒక పక్క, షర్మిలమ్మ ఒక పక్క, pawan kalyan ఒక పక్క, వీళ్ళు ఒక పక్క, వీళ్ళకి సంబంధించినటువంటి వీళ్ళతో పాటు మరికొంతమంది వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి ప్రయత్నాలు చేస్తున్నారు. ఏవి ఫలించవు, ఏది జరగదు. ప్రజలు అంతిమంగా నిర్ణయం మామూలుగా మనం వేసుకునే దానికి ఓట్లు వేసుకునే పని అయితే pawan kalyan 1 లక్ష ఓట్లు, chandrababu నాయుడు 1 లక్ష ఓట్లు గుద్దుకొని గెలిచే కాదు కదా. ప్రజలు వేస్తే మనల్ని పంపిస్తారు. కాబట్టి మొన్నటిదాకా ఏమన్నాడు, ఎవడ్రా నన్ను అసెంబ్లీలోకి ఆపేది అన్నాడు. ఎవడు ఆపాడు? ప్రజలు ఆపారు. మొన్న ఎవరు పానికుండా ఆపారు? ఎవడు ఈసారి నన్ను ఆపుతాడంటే మొన్న ఎవడు ఆపారు, వాళ్ళే ఆపుతారు. నన్ను ఎవడు ముఖ్యమంత్రి కానికుండా ఆపుతాడంటే నువ్వే ముఖ్యమంత్రి కానికుండా ఆపుకున్నావు, chandrababu నాయుడుకి అమ్ముడు పోయావు. కాబట్టి ఎవడ్రా నన్ను ఆపుతాడు, ఎవడ్రా నన్ను ముఖ్యమంత్రిని కానివాడంటే నిన్ను నువ్వు ముఖ్యమంత్రిని కానికుండా చేసుకున్నావు, నిన్ను పోనీకుండా ప్రజలు ఆపారు. రేపు కూడా నిన్ను ప్రజలు ఆపుతారు. మరలా ముఖ్యమంత్రివి కాలేవు, ముఖ్యమంత్రి కాకుండా నువ్వే ఆ స్థానాన్ని వదులుకున్నావు, ఎమ్మెల్యే స్థానాన్ని ప్రజలు నిన్ను బానికుండా ఆపుకుంటారు. కాబట్టి వీళ్ళ స్లోగన్లో వీళ్ళని గురించి పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి పనిలే. వీళ్ళేదో పాపం రాజకీయాలు ఏదో కాల్ షీట్లు తీసుకొని వచ్చి మీటింగ్లు మాట్లాడిపోయినంత సులభం కాదు. ప్రజల్లో ఉండి ప్రజలతో మమేకమై సేవ చేయడం అనేటువంటిది అది జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యపడింది. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు తిరిగి కోరుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంత చెప్తున్నారు కదా మీరు, ఒక ముఖ్యమంత్రిగా అలాగే ఒక నార్మల్ ఒక వ్యక్తిగా, ఒక హ్యూమన్గా మీకు ఆయనలో బాగా నచ్చే అంశం ఏమిటండి? అంటే ఒక నాయకుడిగా ఏం నచ్చుతుంది, ఒక నార్మల్ పర్సన్గా ఏం నచ్చుతుంది చెప్పండి.
నెంబర్ 1, మనిషి ఒక మాట ఇచ్చాడు అంటే దానివల్ల వ్యక్తిగతంగా ఎంత నష్టపోవడానికైనా సిద్ధపడతాడు తప్ప ఆ మాట వెనక్కి తీసుకోవడానికి ఇష్టపడడు అనేటువంటిది ప్రథమంగా ఆయన దగ్గర ఉన్నటువంటి నైజం. మాట ఇచ్చే ముందు ఆలోచన చేస్తాడేమో కానీ మాట ఇచ్చిన తర్వాత ఆయన నైజం ఆ మాటకి కట్టుబడి ఉండాలి అని. మనుషులని గుడ్డిగా ప్రేమించడం, అభిమానించడమే బహుశా ఆయన దగ్గర ఉన్నటువంటి బలహీనత అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎంతమంది పాపం ఆయన మోసం చేసి ఒక్కొక్కరిగా పదవులు రాలేదని ఇంకొకటి రాలేదని వెళ్ళిపోయారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఈ క్వాలిటీ బాగాలేదని చెప్పి వెళ్ళిపోయాడు అంటే అంతకన్నా దౌర్భాగ్యుడు. ఎందుకంటే వాడు దౌర్భాగ్యుడు పోయినటువంటి వాడు, జగన్మోహన్ రెడ్డి కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళిపోయినటువంటి వాడు అత్యంత దౌర్భాగ్యుడి కింద లెక్క నా దృష్టిలో.
ఇందాక మీరు ఒక మాట అన్నారు, 175 నియోజకవర్గాల్లో 175 మీకే వస్తాయని చెప్తున్నారు. సార్, ప్రతిపక్షాల్లో కొంతమంది ముఖ్యమైన నేతలన్నా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా రాదా?
అందుకే చెప్తున్నా నేను, అదే చెప్తున్నాను నేను.
ఒక్క సీటు కూడా రాదా?
ఈరోజు మీరు చూస్తే మేము 175 అని చెప్పి చెప్పాము. ఈరోజు chandrababu నాయుడు గారు కుప్పంలో గెలవడని చెప్పాము. ఈరోజు నిన్న ఆమె వచ్చి నేను పోటీ చేస్తానని చెప్తుంది భువనేశ్వరి గారు. కాబట్టి ఆ సీట్లలోనే chandrababu నాయుడు లాంటి వాడే పోటీ చేయడానికి భయపడుతున్నాడంటేనే ఇది 175 సీట్లు కైవసం చేసుకోబోతుంది ysr congress party అనే దానికి సంకేతమా కాదా అనేటువంటిది మనం అందరం ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. గత ప్రభుత్వంలో జరిగినటువంటి మేలు, ఇచ్చినటువంటి హామీలు అమలైనటువంటి తీరు, ఈ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి హామీలు అమలైనటువంటి తీరు, ఇచ్చిన దానికన్నా ఎక్కువగా ఈరోజు మనకు అందజేశాడనేటువంటి నమ్మకం, విశ్వాసం. జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్తే తప్పడు, ఖచ్చితంగా మన ఇంటికి ఆ వస్తువులు అందుతాయి, మనకు ఆ పథకాలు, సంక్షేమ పథకాలు నెరవేరుతాయి అనేటువంటి నమ్మకం, విశ్వాసం ప్రజల్లో కలిగించగలిగినటువంటి నాయకుడు కాబట్టి తిరుగులేనటువంటి విజయాన్ని రేపు 2024 ఎన్నికల్లో మరలా నమోదు చేసుకోబోతున్నాడు.